Hi hello good morning, welcome back to Purnima Telugu vlogging అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం రాఖీ స్పెషల్ వీడియో అనమాట. రాఖీ పండుగ రోజు వ్లాగ్ అనమాట. ఫుల్ వ్లాగ్ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అలాగే అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేసినా మళ్ళీ మీకు అర్థం కాదు వీడియో అయితే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ అస్సలు ఇవ్వట్లేదు, లైక్ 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 ఇవ్వండి. కొంచెం లైక్ చేస్తే సపోర్టింగ్గా ఉంటుంది అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొంచెం భయపడకండి, ఇది నా వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే వ్లాగ్ ఇలా స్టార్ట్ చేశాను. అయితే కొంచెం ఫేషియల్ పండగ కదా, పుట్టింటికి వెళ్తున్నామంటే కొంచెం అంత మాత్రం అందంగా లేకపోతే ఎలాగండి. మళ్ళీ చాలా రోజులు అయిపోయింది ఈ మధ్యలో ఫేషియల్ ఏం వేసుకోక. అంటే ఫేషియల్ అంటే జస్ట్ నార్మల్గా అయితే ఒక అలోవెరా జెల్ ప్యాక్ ఉందన్నమాట, అది వేసుకుంటాను. మళ్ళీ ఈక్వల్గా పసుపు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ పసుపు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని శారీ డ్రిప్పింగ్ అయితే ఇట్లా ముందుగా అయితే మనం చేసేసుకున్నామంటే ఈజీగా అయితే వర్క్ తొందరగా అయితే ఫినిష్ అవుతున్నాం. ఎందుకంటే కొత్త చీరలు ఏవైనా సరే ఇలా తొందరగా అయితే కట్టుకోవచ్చు. చూసారా, నేనైతే తొందరగా అయితే కట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఫ్రెష్ అప్ అయ్యి ఫేస్కి అదైతే పెట్టుకున్నాను. ఇలా ముందు ఫ్రెష్ అప్ మళ్ళీ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా అయితే శారీ అయితే కట్టేసుకున్నాను. మళ్ళీ మేకప్ అంతా వేసుకుని యాక్చువల్లీ చెప్పాలంటే గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను షార్ట్ వీడియో, కానీ అసలు టైం మర్చిపోయాను అనమాట హడావిడిలో. ఇక చీర అయితే కట్టేసుకున్నాను. ఇలా అందరం అయితే రెడీ అయిపోయాను అనమాట. ఈ బ్లౌజ్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నా మీషోలో అది తీసుకున్నాను. నేను ఆల్రెడీ వీడియో కూడా తీసాను అనమాట. ఈ శారీ అయితే మీకు చూసే ఉంటారు, నేను మొన్న వరలక్ష్మి వ్రతం వీడియోలలో కనబడవచ్చు మీకు. రెగ్యులర్గా చూసే డైలీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. వరలక్ష్మి వ్రతం అమ్మవారికి అయితే కట్టాను కదా ఈ శారీ అయితే. అలాగే ఈరోజు మంచి రోజు కదా, మళ్ళీ నేను కూడా అంటే మనం మంచిగా ఉన్నప్పుడే కట్టుకోవాలి కదా అలాంటి చీరలు, పూర్ణ దేవుళ్ళకి కట్టిన చీరలు అయితే అనుకొని ఈరోజు ఆ చీర అయితే కట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను ముందు సీట్లో అంటే, నాకు మా సాత్విక్ నా ముందు సీట్ ఇచ్చాడనమాట. నాకు మా సాత్విక్ అయితే నాకు ముందు సీట్ ఇచ్చాడు, అందుకోసం నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా సాత్విక్ నాకు ఇంతవరకు మేము కారు కొన్నాం కానీ నాకు ముందు సీట్ అయితే ఇవ్వలేదనమాట. ఇవాళనే కూర్చున్నాను, ఒకసారి ఎప్పుడో కూర్చున్నాను, రెండోసారి ఇది నాకు కూర్చోవడం. అంటే మేము వంతులు పెట్టుకున్నామంటే నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి అని వంతులు పెట్టుకుని అలా ముందు సీట్లో కూర్చున్నాను అనమాట. ఇక్కడ ఫైనల్ అయితే మా ఇంటికి వచ్చేసాము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. చాలా రోజులు అయిపోయింది మా ఇంటికి వెళ్ళక, మేము 2 మంత్స్ అవుతుంది అనమాట. మళ్ళీ అలాగే మా ఇంట్లో ఎల్లమ్మ తల్లి అవుతుందనమాట. ఈరోజు పుణ్యం కదా, కొబ్బరికాయ కొడదామనేసి అనుకొని మేమైతే వెళ్ళేదారిలో కొబ్బరికాయ తీసుకొని అయితే వెళ్ళాము. కొబ్బరికాయ తీసుకొని అయితే ఆ ఇంట్లో అయితే కాయ కొట్టేసిన తర్వాత రాఖీ ఫెస్టివల్ అయితే చేసుకున్నాడు. మేము పొద్దున ఇంటి దగ్గర మా పాప అయితే రాఖీ కట్టలేదు వాళ్ళ తమ్మునికి, ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళ దగ్గరనైతే కట్టింది అనమాట. మళ్ళీ ఇక్కడ మా తోటి కోడలు ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా రాఖీ కడతారు అనేసి అని ఇక్కడికి వచ్చేసాము మేమైతే.
ఇది మా ఇంట్లో ఎల్లమ్మ తల్లి. ఇక్కడైతే రాఖీ ఫెస్టివల్ జరుగుతుందనమాట. మీ అందరూ ఇట్లా అన్నలు వదినలు, సారీ సిస్టర్ బ్రదర్స్ ఇట్లా రాఖీ కట్టుకున్నారా, అందరూ మంచిగా చేసుకున్నారా పండుగ సెలబ్రేషన్ అయితే నాకు కామెంట్ చేసేయండి. ఇంకా ఇది అండి, ఇక్కడ ఇక ప్రాసెస్ అయితే నడుస్తుంది. నార్మల్గానే అందరూ యథావిధిగానే మాణిక్యాలు ముట్టించి రాఖీలు అక్కడ పెట్టుకొని స్వీట్స్ బొట్టు ఇట్లా పెట్టుకొని అయితే రాఖీ కట్టుకుంటారు కదా. ఇక్కడ కూడా అదే ప్రాసెస్ నడుస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళ తమ్మునికి అయితే కడుతుంది. పొద్దున కొంచెం సాత్విక్ అయితే అలిగాడు, ఎందుకంటే మా ఇంటి దగ్గరనే కట్టుమన్నాడు అనమాట రాఖీ. మేమేమో వద్దని చెప్పాము. పొద్దున్న మ్యాక్సిమం కొంతమంది 9:30, 9 నుంచి 10:30 వరకు బాగానే ఉందని అన్నారు. కానీ ఏమొద్దులే ఇక 1 నుంచి ఇంకా ఎక్కువ బాగుందన్నారు కదా అనేసి అని ఇక వాళ్ళ ఇంటికి వచ్చాకనే కట్టేసాను అనమాట. 1కి అట్లా 1, 1:10 అట్లా కట్టేసాం అంతే. 1 వెళ్ళినాకనే ఇక్కడ మా చిన్న కూతురు కడుతుంది. ఇంకో ఇద్దరు కూతుర్లు అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఈ పెద్ద కూతురు ఇద్దరు అయితే కడుతున్నారనమాట. రాఖీ కట్టి బొట్టు పెట్టి మాణిక్యం పెట్టి, సరే మాణిక్యం చూపించి స్వీట్స్ పెట్టి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఫెస్టివల్స్ అంటే రోజు కొట్టుకొని తిట్టుకుని ఉంటారు వీళ్ళిద్దరు. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. యాక్చువల్లీ మా ఆడపడుచు మా దగ్గరికి వచ్చేదండే, కానీ తను హెల్త్ ప్రాబ్లం వల్ల తనైతే రాలేదు. ఈసారి మేమే తన దగ్గరికి అయితే వెళ్ళాము. అందుకే తను స్టూల్ మీద కూర్చుందనమాట. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల, చిన్న ప్రాబ్లం వల్ల తనైతే రాలేకపోయింది. మేమే అయితే తన దగ్గరికి వెళ్ళి అయితే రాఖీ కట్టించుకున్నాము ఈసారి. మా ఆయనకు కూడా మా అక్క అయితే రాఖీ అయితే కట్టేసింది అనమాట. నెక్స్ట్ మా ఇంటికి వెళ్ళాలిగా. మా ఇంటికి వెళ్ళే టైంలో చూపిస్తాను అసలు ఎలా పడిందో తెలుసు. అసలు ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇంట్లో కరెంటు లేదు, మేము వెళ్ళడం అక్కడ వాన పడడం అలా జరిగిందనమాట సిచ్యువేషను. అసలు మొత్తం అనుకోకుండా అసలు వాన అయితే సడన్గా పడింది అనమాట ఆ రోజైతే.
ఇక్కడ మా ఆడపడుచు అయితే మా ఆయనకు, మా పిల్లలకు, నాకు ఇలా అందరికైతే రాఖీ కట్టేసింది అనమాట. అక్కడ రాఖీ కట్టేసి ఒక 10 నిమిషాలు కూర్చొని మాట్లాడినాక అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాం మా ఇంటికి అయితే. ఫైనల్లీ అయితే మా ఊరికి వచ్చేసాను అనమాట, కొమరవెల్లికి అయితే. మేము చూసారా మొగులు అయితే ఎలా ఉందో వాతావరణము, అట్లా ముసుకొచ్చేసి అనమాట. అప్పటికే చినుకులు చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. టైం అయితే 3 అయిందనమాట. ఇది చూసారా నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను, నా సీట్ అయితే మారిపోయింది అనమాట. ఇప్పుడు మేము వంతులు పెట్టుకున్నామని చెప్పాను కదా, అందుకోసం బ్యాక్ ఫ్రంట్ అలా ఇట్లా ఒక్కొక్కరు ఎక్స్చేంజ్ చేసుకున్నాము స్వీట్స్ అయితే. ఇప్పుడు మా పాప కూర్చుంది ముందట, సో వెనక నేను మా సాత్విక్ ఇట్లా కూర్చున్నాం అనమాట. ఫైనల్లీ అయితే మా ఇంటికి వచ్చేసాము. మా ఇంటికి మా అక్క వచ్చేసింది. ఒక 5 minutes half an hour ముందు మేము వచ్చేసాము లేట్గా. ఫుల్ రెయిన్ పడింది, కరెంటు పోయింది, పవర్ పోయింది. మళ్ళీ అసలు మా అమ్మ వాళ్ళు కొంచెం వర్క్ చేస్తున్నారు, దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోయింది అసలు టైంకు. మళ్ళీ మా వదిన లేదు, మా వదిన మా పుట్టింటికి వెళ్ళింది అనమాట. ఆ వదిన వచ్చేసరికి అయితే ఆగాము. 6 అయింది. కరెంట్ ఇక వచ్చేటట్టు లేదు అనుకొని ఛార్జింగ్ లైట్ ఒకటి ఉంది, అది కూడా పోతుంది ఎక్కడనో అనేసి అనుకొని ఇక మళ్ళీ 6 ఆల్రెడీ 6 అయిపోయింది టైము. ఇక రాఖీకి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాము. యాక్చువల్లీ ఫోన్లో ఛార్జింగ్స్ లేవు కాబట్టి ఎక్కువ కెమెరా అయితే వీడియోస్ అయితే తీయలేదు. రాఖీ కట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదన్నమాట. అందుకే ఫోటో యాడ్ చేశాను. కరెంట్ వచ్చినాక ఫొటోస్ అయితే దిగాము కొన్ని. ఇక్కడ రాఖీ కట్టేటప్పుడు వీడియో తీయలేదు, ఎవ్వరు తీయలేదు, నేను తీయమని ఎవరిదైనా తీయలేదు. మళ్ళీ నా ఫోన్ ఏమో ఛార్జింగ్ అయిపోయింది, ఇక తీయలేదనమాట. కొంచెం అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే నేనే షూట్ చేసుకున్నాను. ఇక్కడైతే కాళ్ళు మొక్కే ప్రాసెస్ నడుస్తుంది. మా బేబీకి అయితే వాళ్ళ అన్నయ్యలు అయితే కాళ్ళు మొక్కారు అనమాట. వాళ్ళ అన్నయ్యలకైతే రాఖీ కట్టింది తను. ఇక్కడ అందరు కాళ్ళు మొక్కడు అని అయిపోయినాక అన్నయ్య వదిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా బట్టలు పెట్టి మాకైతే కాళ్ళు మొక్కుతున్నారు. అమ్మ వాళ్ళు, అన్నయ్య, వదిన ఇట్లా అందరం ప్రాసెస్ ఇక కూర్చున్నాం కాబట్టి రాఖీ పండుగ అంటే ఏముందండి, పుట్టింటికి వెళ్తేనే ఏదో ఒకటి వస్తువు గిఫ్ట్గా ఇవ్వడం అంటే ఏముంది, డబ్బులైనా పర్లేదు చీర అయినా పర్లేదు అని అంటారు కదా, అలా అనమాట. డబ్బులు అండ్ చీర అయితే మా అన్నయ్య వాళ్ళు పెట్టారు, అన్నయ్య పెట్టాడనమాట. మా మమ్మీ వదిన అందరు ఇక కాళ్ళ మొక్కుల ప్రాసెస్ నడుస్తుంది అనమాట. ఇట్లా ఏమో అండి ఇంకా చెప్పాలి, నేనే మాట్లాడుతున్నాను. కామెంట్ చేయండి మీ ఇంట్లో ఎలా జరిగింది రాఖీ పండుగ ఫెస్టివల్, మీ ఇంటి సైడ్ ఇట్నా చేసుకుంటారా? మ్యాక్సిమం అయితే అందరు ఇట్నే చేసుకుంటారు. మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ పెద్ద ప్రాసెస్ అయితే ఏముండరు. కొంతమంది మాణిక్యాలు కూడా పెట్టుకోరు, నార్మల్గా అయితే పెట్టేసి అయితే కడతారనమాట. వీళ్ళు మా అల్లునికి అక్కలు అనమాట. మా అన్నయ్య వాళ్ళ కూతురు, పెద్దన్న కూతురు అనమాట. వీళ్ళు వచ్చారు, కరెంట్ వచ్చింది. చూసారు, మేము ఉన్నప్పుడు కరెంటే రాలేదు. మా బండికి అయితే రాఖీ అయితే వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ కట్టేస్తున్నారు అనమాట. అది కూడా క్లిప్ అయితే ఒకటి తీసాను, ఎందుకంటే కరెంట్ రాగానే వెంటనే ఛార్జింగ్ ఎక్కేసుకుని ఛార్జింగ్ పెట్టి ఇట్లా అయితే ఫోన్ అయితే కెమెరా అయితే ఒక 2 క్లిప్లు అయితే తీసాను అనమాట. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇక నైట్ అయితే మేము అక్కడనే అంటే ఉండలేదు, మళ్ళీ వెళ్ళిపోయాము. 10కి అట్లా బయలుదేరమాట. మా లక్కీ అయితే బాబా ఏం రాస్తుందండి, చదువు చదువు చదువు. ఇప్పుడు చదువుతుంది కానీ రేపు పెద్దయినాక చదువుతుందో చదవదో తెలియదు, కానీ అంత బాగా చదువుతుంది. పొద్దున్న నుంచి అసలు చదువునైతే ఇష్టపెట్టట్లేదు అనమాట, అలా ఉంది. ఇక మేము కొంచెం ఫ్రెష్ అయిపోయి టైం అయితే 8 అవుతుంది. వదిన అయితే అన్నం అయితే కుక్ చేస్తుంది అనమాట, బిర్యానీ అండ్ చికెను. నేనేమో నాన్ వెజ్ తినను, బిర్యానీ చికెన్ వండుతున్నారు మా ఇంట్లో. రాఖీ అల్లుడు వచ్చాడు అనేసి అయితే ఏం చేద్దాం, అడ్జస్ట్ అయిపోవాలి కదా. పొద్దున చేసిన పప్పు అండ్ చిక్కుడుకాయ పచ్చిపులుసు బిర్యానీ నేనైతే వేసుకొని తింటున్నాను. అందరూ అయితే చికెన్ వేసుకొని బిర్యానీ వేసుకొని అయితే తింటున్నారు అనమాట. ఇలా ఉంది. ఇప్పుడు తినేసి అయితే ఇక నైట్ అయితే బయలుదేరిపోతాం, మళ్ళీ ఉండము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి అయితే మళ్ళీ 10 o'clock అయితే బయలుదేరాం. మళ్ళీ మేము జనగాంకి వచ్చేసరికి అయితే 11 అయింది ఆల్మోస్ట్ టైం అయితే. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే వస్తాయి చూడండి. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చితే కనుక నా ఛానల్ను కొంచెం విజిట్ చేయండి, నా వీడియోస్ను చూడండి, సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేయండి. లైక్ అస్సలు చేయట్లేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయనందుకు thank you so much. Video ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్, అలాగే లైక్. మరీ మరీ చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.